ప్రజలారా, ఈరోజు మేము బల్లికురవలో, బాపట్ల జిల్లా బల్లికురవ మండలంలో ఏదైతే ఆరుగురు చనిపోయినటువంటి ప్రమా క్వారీలో చనిపోయినటువంటి ప్రమాద స్థలం ఏదైతే ఉందో సత్యకృష్ణ క్వారీ, ఆ క్వారీ దగ్గరికి నిజ నిర్ధారణ కోసం అని చెప్పేసి పీడిఎం అదేవిధంగా ఏపీసీఎల్సీగా ఇక్కడికి రావటం జరిగింది. మా వెనక వైపు ఉన్నటువంటి కొండలు ఏదైతే ఉందో ఇదే గ్రానైట్ సంబంధించినటువంటి క్వారీ. ఈ క్వారీలో దాదాపు వంద మీటర్లు కంటే కూడా ఎక్కువ లోతు తీయటానికి వీల్లేదని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. కానీ చట్టం ఏం చెప్పినా కానీ ఇక్కడ క్వారీ యజమానులు మాత్రం చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఎటువంటి ప్రమాదానికి సంబంధించినటువంటి ప్రికాషనరీ మెజర్స్ ఏమీ కూడా తీసుకోకుండా ఈ క్వారీలో ఈ రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాలు, ఒరిస్సా లాంటి రాష్ట్రాల నుంచి ప్రజల్ని తీసుకొచ్చి, కార్మికులను తీసుకొచ్చి వాళ్ళ చేత పనులు చేయిస్తూ ఉన్నారు. ఈ పనులు చేయించడం వల్ల వీళ్ళ తరపున మాట్లాడేవాళ్ళు కానీ అడిగేవాళ్ళు కానీ ఎవరూ లేకుండా పోతున్నారు. యజమానులు ప్రభుత్వం కలిసి ఏదైతే ధర నిర్ణయిస్తారో వాళ్ళ ప్రాణానికి రేటు, ఆ ధరే ఇక్కడ ఉంటా ఉంది. చనిపోయిన వాళ్ళ వయసు ఎంత, ఆ వయసుకు సంబంధించి నష్టపరిహారం ఎంత ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి కార్మిక చట్టాల ప్రకారం కార్మిక న్యాయస్థానంలో కేసులు వేయటం కానీ ఎటువంటి దాఖలాలు కూడా ఈ ఏరియాలో లేవు. ఎందుకంటే చనిపోయే వాళ్ళు, ప్రమాదానికి గురయ్యేవాళ్ళు ఈ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళ తరపున ఏ ఒక్కళ్ళు కూడా మాట్లాడే సంస్థ కానీ సంఘాలు కానీ మనుషులు కానీ లేకుండా పోయారు. బండల కింద చితికిపోయినటువంటి బతుకులు దాదాపు సాధ్యమైనంత వరకు మేము నర్సరావుపేట ప్రభుత్వ హాస్పిటల్కు, అదేవిధంగా మార్చురీకి కూడా సందర్శించడం జరిగింది. నర్సరావుపేటలోని బీజీఆర్ హాస్పిటల్లో ఇప్పటికీ కూడా కనీసం తొమ్మిది మంది వరకు కూడా క్షతగాత్రులు, ఎనిమిది మంది క్షతగాత్రులు ఉన్నారు. వాళ్ళలో ఒక అతను ఇంకా ఐసీఐలో ఉన్నాడు. కాబట్టి వాళ్ళ వయసును బట్టి చూస్తే వాళ్ళందరూ కూడా యువకులుగా ఉన్నారు. ఈ యువకులకి నష్టపరిహారం చనిపోతే ఎంత నష్టపరిహారం ఇవ్వాలి, పర్మనెంట్ డిజబుల్మెంట్ జరిగితే ఎంత నష్టపరిహారం ఇవ్వాలి, పర్మనెంట్ పార్షియల్ డిజబుల్మెంట్ జరిగితే ఎంత నష్టపరిహారం ఇవ్వాలి, ఆ లెక్కల ప్రకారం వీళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. కనీసం వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ వాళ్ళు కానీ వాళ్ళు మాట్లాడే భాష కానీ చాలామందికి అర్థం కాదు. కొద్దిమంది మాత్రం హిందీ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి పౌర హక్కుల సంఘం అదేవిధంగా పీడిఎంగా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, సరి అయిన యాజమాయిషీ అనేది యాజమాన్యం వైపు నుంచి లేదు, అదేవిధంగా అధికారుల వైపు నుంచి కూడా సరి అయిన పర్యవేక్షణ అనేది లేదు. అట్లనే ఏదైతే సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలో కార్మికులకి, అటువంటి సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకోకపోవటం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఎవరైతే చనిపోయారో వాళ్ళంతా యువకులు కాబట్టి ఆ యువకులకు సంబంధించినటువంటి కుటుంబాలని పిలిచి ఆయా కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఈ నష్టపరిహారాన్ని అందచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నష్టపరిహారం ఎంత అని చెప్పేసి అంటే ప్రభుత్వ మెజర్స్ ప్రకారం దాదాపు ఒక్కో మనిషికి ఒక్కొక్క కోటి రూపాయల వరకు కూడా నష్టపరిహారం ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నష్టపరిహారాన్ని చెల్లించాలి వాళ్ళు. అట్లనే క్వారీ యజమానుల పట్ల పైన అన్ని రకాలైనటువంటి నియంత్రణల్ని, వెల్ఫేర్ మెజర్స్ని పాటించకపోయినందువల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళ మీద మొత్తంగా కూడా క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలి. అట్లా నమోదు చేసి ఒకసారి ఇట్లాంటి ప్రమాద ఘటనలో యాజమాన్యాన్ని కానీ శిక్షించినట్టయితే రెండోసారి మళ్ళీ ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళని యజమానుల పైన క్రిమినల్ కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి. క్షత చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళందరినీ పిలిపించి కోటి రూపాయల వరకు నష్టపరిహారం కల చెల్లించాలి. అట్లనే విరిగి కాళ్ళు విరిగి చేతులు విరిగి అయినా ఏళ్ళు విరిగినటువంటి వాళ్ళకు కూడా పర్మనెంట్ పార్షియల్ డిజబుల్మెంట్ కింద వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో దానికి సంబంధించిన దాన్ని బట్టి నష్టపరిహారం కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా తక్షణమే చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.